నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise Lord. నా పేరు పవిత్ర. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధికారి మా ప్రభా, సర్వాంతర్యామి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు మా ప్రభా, మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి మమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం ప్రభా. ఈ యొక్క సమయంలో ప్రభా, ఇదిగోండి వన్ మినిట్ వన్ డిస్ట్రిక్ట్ అన్న యొక్క ప్రార్థనలు మేము అందరం ఏకీభవిస్తూ ఉండగా మీరు మాతో ఉంటున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇదిగోండి ప్రభా, మాకు ఇచ్చిన జిల్లాను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం ప్రభా. ఇదిగోండి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఆజంగఢ్ డిస్ట్రిక్ట్ని బట్టి మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. అందులో ఉన్న ఏడు మండలాలని, నాలుగు వేల నూట ఇరవై ఒక్క గ్రామాలని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. నిజమే, అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మారు మనసు పొందేలాగున సహాయం చేయండి. వారంతా మిమ్మల్ని తెలుసుకునేలాగున, మీ ప్రేమను వారు రుచి చూడలాగున ప్రభా సహాయం దయచేయండి ప్రభా. మీ సేవకులను పంపించమని అడుగుతా వస్తున్నాం ప్రభా. ఆ యొక్క స్థలాన్ని పరిపాలిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకుని, ఆ డిస్ట్రిక్ట్లో పనిచేస్తున్న వారికి మంచి బుద్ధిని, జ్ఞానాన్ని ప్రభా, మీ జ్ఞానమును అనుగ్రహించమని అడుగుతా వస్తున్నాం ప్రభా. అదే రీతిగా ప్రభా, ఈ యొక్క వన్ మినిట్ వన్ డిస్ట్రిక్ట్ యొక్క ప్రేయర్లో ప్రభా ఎంతమంది అయితే యూట్యూబ్ పార్ట్నర్స్ ఉన్న వారిని బ్లెస్ చేయమని అడుగుతా వస్తున్నాం ప్రభా. నడిపిస్తున్న వారిని కూడా మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకునండి. మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ యేసయ్య అతి పరిశుద్ధ ప్రార్థన పాదాలు చెంతకు చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ అడిగి వేడుకొని పొందుకున్నాం తండ్రి, ఆమేన్.